హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kalicharanని. ఎట్టకేలకి అమర్ని కలిసే అవకాశం ఇప్పటికి వచ్చింది. ఈరోజు కలవడానికి వెళ్తున్నా. ఫస్ట్ టైం అమర్ని కలవడానికి వెళ్తున్నాను. సో వెళ్ళాక ఒక చిన్న వీడియో తీసేసి అది కూడా మీకు ఈ వీడియోలో జాయిన్ చేసి పెడతాను. సో దగ్గర వన్ మంత్ అయింది అనుకుంటా మనకి బిగ్ బాస్ అయిపోయి. ఒక్కసారి ఫోన్లో మాట్లాడాము, తర్వాత ఈరోజు కలవడం కోసం ఆ ఛాన్స్ దొరికింది. ఫస్ట్ టైం కలుస్తున్నాను. సో ఇది కూడా ఎక్కువగా అమర్ని ఫాలో అవుతున్నారు, అమర్ని అభిమానించిన మన ఛానల్లో ఉన్న వ్యూవర్స్ కోసం చాలామంది కామెంట్స్ పెట్టి అన్న అమర్ని కలన్నా ప్లీజ్ అన్న అంటున్నారు. సో ఎట్టకేలకి నాకు ఫ్రీ దొరికింది. సో అతనికి కూడా ఈరోజు సండే కాబట్టి అమర్కి కూడా ఫ్రీ టైం కుదిరింది కాబట్టి సో ఫస్ట్ టైం మీట్ అవ్వడానికి వెళ్తున్నాను. సో చాలామంది ఇంటర్వ్యూ అన్నారు, ఇంటర్వ్యూలు అలాంటివి ఏం చేయను కానీ జస్ట్ మీట్ అయ్యి వస్తాను. సో ఆ మీట్ అయింది కూడా వీడియోలో యాడ్ చేస్తాను, మొత్తం వీడియో మొత్తం చూడండి, ఓకేనా? అక్కడ ఏం జరిగింది, ఏంటి, ఏం మాట్లాడాము, ఆ మాటలు వినిపించకపోవచ్చు, జస్ట్ ఆ వీడియోని కూడా యాడ్ చేస్తాను చూసి, ఓకేనా? మీకోసమే మీకోసం ఎస్పెషల్లీ మీకోసమే నేను మీట్ అవుతున్నాను.
ఏముంది చూడాలి.
మీకు అంటే మార్నింగ్ తీసుకున్నప్పుడు కూడా చెప్పా, చిరంజీవి గారికి ఎంత వీరాభిమాని అని ఫ్లెక్సీ కూడా ఈ రోజు నేను కట్టలేదు.
హ్మ్.
ఇక్కడ యాదృచ్ఛికం ఏంటంటే చిరంజీవి గారికి రవితేజ అంటే ఇష్టం,
ఆహా!
అవును.
నాకు ఈయనంటే ఇష్టం.
ఇష్టం అట్లయితే.
అలా అలా వచ్చా. మీరు మాట్లాడిన తర్వాత ఒక త్రీ డేస్ ఫోర్ డేస్కి చేపించా.
ఓకే.
కానీ ఏంటంటే మీరు టూర్లు వేస్తున్నారు, సరే ఓకే టూర్లు
అవును.
అవునండి.
అయ్యిందే.
కొంచెం ప్రశాంతత కోసం అలాగా వెళ్తూ ఉన్నా. ఇంకా వెళ్ళేటివి చాలా ఉన్నాయి. వెళ్తాను.
బాగా బాగా ఏవేవో పెట్టినట్టున్నారు వాళ్ళు కూడా.
ఆ! పర్లేదులెండి. అన్నీ పర్లేదు.
అక్కడి నుంచి ఓపెన్
ఆ! ఓకే. పర్లేదు.
ఉందో చాకలు
వస్తుంది.
తేవాలమ్మా చాకు?
ఈమా చాకుంటే. నాకు ఏదైనా చూసే వరకు తొందర. ఓకే. వచ్చేసిందిలేమ్మా. వచ్చేసింది. వావ్!
వచ్చిందా? వచ్చిందా?
ఉన్నారు. <laughs> నైస్. చాలా బాగుందండి. ఓ నీతోనే డాన్స్ కూడా వేసారు మొత్తం అన్నీ.
అంటే మీ ఇద్దరిది మళ్ళీ నాకు కావాల్సి వస్తే ఏం చేద్దామని అప్పుడు అది తీసాను అనమాట.
ఓకే. నైస్.
కొన్ని మెమరీస్ కొన్ని తీసుకున్నా, కొన్ని ఫొటోస్ అలా తీసి.
అవును.
బాగుందండి, నైస్ గిఫ్ట్, చాలా బాగుంది. Thank you so much అండి. And thank you so much for supporting me. నాకు వెన్నుముక్కలా నిల్చున్నారు.
లేదు, మంచి సార్. ఇప్పుడు ఖచ్చితంగా నాకు మంచి ఇక్కడ అనిపించింది కాబట్టి, నాకు చాలామంది కౌంటర్లు వేసిన పిఆర్ఆ పిఆర్ఆ నువ్వు పిఆర్ అంటే పిఆర్ అయితే నేను అంత స్టాండ్ తీసుకోవాల్సినంత అవసరం లేదు, నేను అసలు కలవలేదు ఎప్పుడు అని చెప్పడం కూడా జరిగితే సరే ఎవడేమనుకుంటే మనకి ఎందుకులే అనిపించింది.
Thank thank you అండి. అదే చాలా బాగుందండి, నాకు మంచి మెమరీ. నైస్, thank you అండి.
ఇప్పుడు మా దృష్టిలో అయితే రియల్ విన్నరు మీరు.
Thank you.
Cup అనేది సెకండ్, అది ఆబ్వియస్లీ ఎన్నో జరుగుతూ ఉంటాయి.
Yeah
మనుషుల్ని గెలుచుకోవడం మనుషుల్ని గెలుచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నాకు ఇన్ని సంవత్సరాలు నాకు నిద్రపోయినప్పుడు కూడా నాకంటే ఎవరు నాకంటే కూడా నాకు చిరంజీవి గారు అంటే ఇష్టం. అలాంటి ఆయన కోసం కూడా నేను ఏ రోజు ఒక చిన్న ఫ్లెక్సీ కూడా నేను ఇప్పుడు పెట్టించలేదు. ఈరోజు మీకు చేసి వచ్చాను తీసుకొచ్చాను అంటే అందులో ఎంత మీరు మాకు కనెక్ట్ అయ్యారనేది ఒకసారి ఆలోచించండి.
అవును, thank you అండి, అసలు thank you so much. Winning అనే పదానికి మీనింగ్ చూపిస్తాను,
అంతే మాకు కావాల్సింది అదే. ఓకే, మన వాళ్ళు ఇంటర్వ్యూ చేయండి అంటే ఇంటర్వ్యూ కాదు, ఒక వీడియో కలిసినప్పుడు తీస్తానని చెప్పాను కదా, ఇదే అని మీకోసమే అని.
తప్పకుండా చూపిస్తాను. Thank you, thank you so much.
మన ఛానల్లో సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా
అందరికీ thank you so much. ప్రతి ఒక్కరికి పేరు పేరున సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thanks a lot. Keep supporting me and Kalicharan గారిని కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాను.
చాలా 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 హ్యాపీగా ఉంది. అమర్ని కలిశాను ఫస్ట్ టైము, చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నాడు. అలాగే అమర్తో పాటు వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు. ఇద్దరితో చాలా బాగా మాట్లాడాను. కనీసం ఒక వన్ అవర్ పైన అన్నీ సరదాగా మాట్లాడుకున్నాము, హౌస్లో బయట అన్నీ కూడా. సో అలా మాట్లాడుకొని నేను ఎప్పుడో నాకు కా అంటే నా నెంబర్ తెలుసుకొని ఒకసారి కాల్ చేశాడు మనోడు బయటకు వచ్చిన తర్వాత, కలుద్దామని అన్నాడు కాబట్టి అని, ఎందుకైనా మంచిది ఇలా ఒక గిఫ్ట్ రెడీ చేసి పెడదామని అలా గిఫ్ట్ చేశాను. బిగ్ బాస్లో ఉన్న కొన్ని కొన్ని మంచి మంచి ఇమేజెస్ అన్నీ తీసుకుని అలా చేసి, అలాగే నీతో డ్యాన్స్ ఆ ప్రోగ్రాంలో కూడా అమరు తేజు ఇద్దరు ఉన్నట్టు ఒక రెండు మూడు ఫోటోలు అలా పెట్టాను. సో మనోడు తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా ఎంతసేపు మాట్లాడినా మాట్లాడాలనిపించింది, మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాడు. సో మనం బిగ్ బాస్లో ఉండేటప్పుడు ఎలా అయితే చూసామో అదేవిధంగా అదే రిసీవింగ్ అలాగే మంచిగా ఇదయ్యాడు. సో నాకు ఒంటి గంటకి రమ్మంటే నాకు ఒంటి గంటకి ఇప్పుడు వచ్చేసాను లెవెన్ ఓ క్లాక్కి, అందుకంటే లేదురా లంచ్ చేసి వద్దానని చెప్పి నేను టూ థర్టీ క్వార్టర్ టు త్రీకి వెళ్ళాను. అలా ఫోర్ ఫోర్ వరకు ఉన్నాను, ఒక వన్ అవర్. మళ్ళీ మనోడు ఏదో చిన్న వేరే ఇంకో చిన్న ఏదో ప్రమోషన్స్కి వెళ్ళాలి బయటికి అని చెప్పి మనం రెడీ అవుతుంటే ఇంకా సరే అని చెప్పి మనం కూడా బయలుదేరి వచ్చాము. ఎందుకంటే చాలాసేపు మాట్లాడాము, చాలా ఫ్రీగా ఉన్నాం, ఫ్రీగా మాట్లాడేసి వచ్చాము. సో ఇది విషయం. ఎనీవే మీ అందరూ అంటే అమర్ని కలిశాను కాబట్టి నాకు చాలామంది ఎప్పుడన్నా కలుస్తారు, ఎప్పుడు కలుస్తారు అని అడిగిన వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడు అవకాశం వచ్చింది, కలిసేసాను. గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను, ఇచ్చేసాను. సో మనోడు మూవీస్ కూడా ఓకే అయ్యాయి, మూవీస్ సీరియల్స్ వస్తున్నాయి. సో మంచి ప్రాజెక్టులతో మన ముందుకు వస్తాడు, మన అందరికి ఆదరిస్తాడు. సో అమర్ని అభిమానించే వాళ్ళందరికీ కూడా thanks చెప్పాడు. సో ఇది విషయం. మీకోసం ఈ ఒక వీడియో చేయాలనిపించింది, అలా చేశాను. ఎప్పటి నుంచో నేను కూడా వెయిట్ చేశాను రమ్మంటే వెళ్దాం అలా అని, ఎందుకంటే నేను కూడా అమర్ని ఎప్పుడు కలవలేదు. ఒకేసారి బయటకు వచ్చిన తర్వాత నా రివ్యూ చూసి నా నెంబర్ని ఇన్స్టాలో తెలుసుకొని నాకు కాల్ చేశాడు. సో ఆ విధంగా ఒకసారి మాట్లాడాము. తర్వాత ఇప్పుడు ఇది కలవడం ఫస్ట్ టైం కలిశాను నేను. సో నేను ఇంతవరకు బిగ్ బాస్లో చాలాసార్లు రివ్యూస్ అని చెప్పాను, కానీ నేను ఎవరిని కలవలేదు. ఫస్ట్ టైం అమర్నే కలిశాను. అమర్ కాల్ చేశారు కాబట్టి అది కూడా, లేకపోతే నేను అది కూడా కలిసేవాడిని కాదేమో మేబీ. ఎందుకంటే నాకు ఎవరో ఎవరికో ఎవరో ఒకరు వస్తారు కదా ప్రతి ఒక్కరికి, ఆ విధంగా నాకు అమర్ యొక్క ఇది నచ్చింది కాబట్టి అమర్కి నేను స్టాండ్ తీసుకొని చెప్పాను. అదేవిధంగా అంతకు బిఫోర్ కూడా చాలామందికి చెప్పాను, కానీ వాళ్ళు ఎవరిని నేను మీట్ అవ్వాలి. ఒక సన్నీని మీట్ అయ్యాను, అది కూడా సంతోషం అవార్డ్స్ ఫంక్షన్లో అనుకోకుండా సన్నీ కూడా వచ్చాడు, నేను వెళ్ళాను. ఆ విధంగా అప్పుడు కలిసాము అంతే తప్ప నేను ఆ తర్వాత ఒక మూవీ చేశాను. అతని మూవీలో ఆ కెమెరామెన్ ఫ్రెండ్ అవడంతో ఆ కెమెరామెన్ నాకు పిలిస్తే అందులో కూడా హీరోగా సన్నీ అవడంతో అలా మళ్ళీ ఇంకోసారి కలిసాము అంతే తప్ప ప్రత్యేకంగా బిగ్ బాస్ గురించి అయితే నేను ఎప్పుడూ కలవలేదు. ఈ సీజన్ మాత్రం అమర్ని అమర్ కాల్ చేశాడు, ఓకే నాకు స్టాండ్ తీసుకున్నందుకు thanks చెప్పాడు. సో ఆ కృతజ్ఞతతో నేను కూడా ఒకసారి కలుద్దామని అనుకున్నాను, అలా కలిశాను, ఆ గిఫ్ట్ ఇచ్చాను. ఇది విషయం. సో మున్ముందు మంచి మంచి సినిమాలతో అమర్ మన ముందుకు వస్తాడు, చాలా ప్రాజెక్టులు వస్తున్నాయి, డిస్కషన్ జరుగుతున్నాయి. సో అవన్నీ వివరాలు కూడా ఆయనే చెప్తాడు కాబట్టి అవి నేను చెప్పకూడదు. అవన్నీ కూడా నాతో షేర్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు స్టాండ్ తీసుకున్నందుకు. తెలిసిన వాళ్ళు చాలామంది ఎవరూ తీసుకోలేదు, కొంతమంది తెలిసిన వాళ్ళు కూడా నన్ను సైడ్ పెట్టారు, కానీ తెలియకుండా మీరు స్టాండ్ తీసుకున్నందుకు thanks అనుకుని అన్నాడు. సో అది విషయం. ఎనీవే వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.